ఈ అమ్మాయి కడుపున పడినప్పటి నుంచి కూడా చాలా రకాలుగా నరకం పడ్డా. ఒక కొన్ని ఒక ఏదో దుష్ట శక్తి అంటారు కదా!
హ్మ్.
ఆ శక్తి నా కడుపు మీద కూర్చొని తొక్కడం కానీ
బిడ్డను కావాలని కోరింది కాబట్టి నేను పుట్టా.
నాకు నీ బిడ్డను నాకు
హ్మ్. పౌర్ణమి వచ్చిందంటే కుబుసంలాగా లేయర్ వస్తుందంటున్నారు.
అది పద్దెనిమిది సంవత్సరాలు పడినా నుంచి మేడం.
ఉంది.
ఆ! పద్దెనిమిది ఏళ్ళు పడినా నుంచి పాపకు ఒంటి మీద రావడం జరిగింది.
ఆ! చెప్తదా నాగుల చవితి వస్తుంది. నాకిది పెట్టు, అది పెట్టు లాంటిదేదన్నా నీకెప్పుడైనా చెప్పిందా?
నన్నేం అడగలేదు ఇంతవరకు. తను అడిగిన మొదటి కోరిక ఏంటంటే గుడి బయటికి వేసి విగ్రహాలకి పూజలు చేయాలని, అదే నాకు చెప్తూ ఉంటది.
ఏ గుడి అది?
అది కాళికామాత టెంపుల్.
ఎక్కడుందా గుడి? అమ్మ ఇంకేం చెప్పలేదా గుడికి సంబంధించి తప్ప?
చెప్పింది.
ఇంకేం చెప్పింది?
అవి చెప్పను.
ఏ టైంకొస్తది తను పర్టిక్యులర్‌గా ఏదైనా టైముంటుందా?
పర్టిక్యులర్‌గా అంటే గనక మార్నింగ్ త్రీ ఓ క్లాక్ వెళ్ళిపోతది.
హ్మ్.
మదర్ అనేది రాదు.
హ్మ్.
ఇంకొన్ని సర్పాలు నాతో ఉంటాయి. పాయింటే కదా!
ఎప్పుడైనా నీకనిపిస్తదా నాగదేవతలాగా అలంకరించుకోవాలని గాని అట్లా? పాములా మారిపోతున్నట్టు గాని?
నాకు పాములా మారిపోతున్నట్టు నేను కొన్ని చూసాను.
అంటే మా ఇంట్లో కూడా గంటల సౌండ్ రావడం కానీ, హారతిస్తే పాటలు పాడడం కానీ, మన టెంపుల్‌లో స్మెల్ వస్తది చూడండి.
హ్మ్. హ్మ్.
మేము పూజలు చేయకోకుండా అట్లా స్మెల్ వచ్చేది.
నేను ఏదో మనీ కోసమో, ఏదో నా గురించి ఏదో గొప్పలు చెప్పుకోవాలని నేను ఇక్కడికి రాలేదు.
హ్మ్.
నేను జస్ట్ ఏందంటే ప్రపంచానికి ఇలాంటి గుడి ఉంది.
హుహు.
ఇక్కడ పూజలు జరగాలని మాత్రమే నేను అనుకుంటున్నాను. కానీ ఇంగ.